ఏపీకి సంబంధించి చేద్దాం. పాపం పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఓడగొడుతందుకు ఎవరో రావాల్సిన అవసరం లేదు. ఇగో ఎవరో రావాల్సిన అవసరం లేదు. పిఠాపురంలో నిన్న ఏదో మీటింగ్ అని పెట్టిర్రు. ఎవరు? పవన్ కళ్యాణ్ సంబంధించినటువంటి మీటింగ్. అక్కడ పాపం జన సైనికులు పొద్దుగాల నుంచి సాయంత్రం దాకా మండు టెండల్లో అట్లా నిలబడితే ఆయననేమో మీటింగ్ క్యాన్సిల్ చేసుకొని పోయిండంట. ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. ఆడున్నటువంటి జన సైనికులనేమో టీడీపీ వాళ్ళు అసలు లోపలికి రానియకుండా ఇబ్బంది పెట్టిరంట. ఇంకా అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ పార్టీ కోసం పనిచేసిన, జనసేన కోసం పనిచేసినటువంటి ఒక కార్యకర్త ఆవేదన మీరు ఇక్కడ చూడాలి. ఇగో
సార్ అందరికీ నమస్కారం అండి. నా పేరు తేజ జగ్గేశ్వరం అండి. నేను జనసేన కార్యకర్తని. ఎలా అంటే అండి, ఈరోజు
పిఠాపురం
పవన్ కళ్యాణ్ గారితో గోకులం గ్రాండ్లో మీటింగ్ ఉంది. వార్డు కమిటీ మెంబర్లు అందరూ కూడా వార్డుకి ఇద్దరు చొప్పున వేస్తున్నాం అని చెప్పేసి లిస్టు తీసుకున్నారు. లిస్టు తీసుకున్న తర్వాత అందరూ కూడా వెళ్ళి అదే గోకులం గ్రాండ్ కాడ గేటు కాడ నుంచున్నారు. జనసేన నాయకులు అందరూ కూడా నుంచున్నారు, కార్యకర్తలు, మహిళలు కూడా చాలామంది ఉన్నారు. మహిళలందరూ ఉండగా కూడా రెండు గంటల సేపు అక్కడ గేటు కాడ వెనక్క దోసేసి బాడీ గార్డు అలా దోసి ఇలా దోసి కార్యకర్తలందరినీ ఎతవలను చేసి పాడేశారు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా.
చూడు
తర్వాత అదే సెకండ్లో ఒక అరగంట గ్యాప్ ఇచ్చుకొని వర్మ గారు ఆ కార్యకర్తలందరినీ తీసుకున్న తర్వాత టక్కుమని గేట్ ఓపెన్ చేశారు.
అది అంటే ఆడ కే పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గోకుల్ గ్రాండ్ దగ్గర పవన్ కళ్యాణ్ వస్తున్నాని ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా పాపం ఎర్రటెండల్లో అక్కడ వెయిట్ చేసారు. అంటే జనసేన వాళ్ళు ఉన్నారు, టీడీపీ వాళ్ళు ఉన్నారు. వెయిట్ చేస్తే అక్కడ జనసేన వాళ్ళనేమో లోపలికి పోనీయలేదంట. ఈయననేమో పవన్ కళ్యాణ్ ఏమో ఆ మీటింగ్ని అర్ధాంతరంగా క్యాన్సిల్ చేసుకొని ఆయనేమో హైదరాబాద్కు పారిపోయిండు. పారిపోతే ఆడున్నటువంటి జన సైనికులు పాపం లోపలికి పోయి ఆ మీటింగ్కి మరి అటెండ్ అయ్యి దానికి సంబంధించి ఏదో చేద్దామంటే జన సైనికులనేమో లోపలికి రానియకుండా అడ్డంపడి ఆ బయటికి వెళ్ళగొట్టంట. ఓన్లీ టీడీపీ వాళ్ళని లోపలికి తీసుకుపోయారంట. దాంతో అక్కడ ఉన్నటువంటి జన సైనికులు ఒక ఆడియోని గ్రూప్లలో పెట్టి వైరల్ చేస్తారు. అంటే ఏపీలో జనసేనని కేవలం Chandrababu తన గెలుపు కోసం మాత్రమే వాడుకుంటా ఉన్నాడు. ఎన్నికల్లో వాళ్ళ సపోర్ట్ ఉంటే మాత్రమే గెలుస్తా అని గ్రహించిండు కాబట్టి వాళ్ళ సపోర్ట్ కోసం మాత్రమే యూజ్ అండ్ త్రో అనమాట. టిష్యూ పేపర్ ఎట్లనో జనసేనని అట్లా వాడుకుంటా ఉన్నాడు Chandrababu నాయుడు పచ్చ బ్యాచ్. వీళ్ళెవ్వరు కూడా మీరు గుర్తుపెట్టుకోండి, జనసేన పోటీ చేస్తున్న దగ్గర టీడీపీ నాయకులు కానీ టీడీపీకి సంబంధించినటువంటి క్యాడర్ కానీ మనస్ఫూర్తిగా పనిచేయదు. బీజేపీ పోటీ చేస్తున్న దగ్గర ఎక్కడ కూడా టీడీపీ కానీ టీడీపీ క్యాడర్ కానీ మనస్ఫూర్తిగా పనిచేయదు. అక్కడ వాళ్ళని ఓడగొట్టడమే వీళ్ళ పని. అక్కడ ఇక్కడ పీఠాపురంలో ఈడ టీడీపీ వీళ్ళని పవన్ కళ్యాణ్ గెలిపిస్తా అనుకోకూర్రి మీరు, అమాయకత్వం అవుతుంది. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఎట్లా ఓడగొట్టాలి? ఒకవేళ గెలిస్తే ఏమవుతుందంటే, గెలిస్తే పవన్ కళ్యాణ్ నాకు ముఖ్యమంత్రి కావాలని అడుగుతాడు, లేకపోతే కీలక మంత్రి పదవి కావాలని అడుగుతాడు, ఏదో ఒకటి అడుగుతాడు. అప్పుడు పవర్ పవర్ సెంటర్ అవుతాడు. ఇవన్నీ ఎందుకు? ముందు ఆయన ఓడగొడితే అయిపోయాయి. సేమ్ అట్లనే బీజేపీ విషయంలో కూడా టీడీపీ చేస్తూ ఉంది. మీరు ఎందుకంటే టీడీపీ సోషల్ మీడియా హ్యాండిల్ చూడండి, బీజేపీ వాళ్ళని తిడతారు వాళ్ళు, ఏదో మా పెద్ద అని చెప్పి వాటికి మీకు మద్దతు చేస్తున్నామని మిమ్మల్ని కుక్కలు కూడా దేకవరా అని పెడతారు. ఏది బీజేపీ గురించి. ఇక జనసేన గురించి మిమ్మలోడు మీకు ఏడొస్తారా సీట్లు, ఆ బుట్టి ఆవేశం స్టార్లు మీరు అని చెప్పేసి జనసేన వాళ్ళని తిడతారు. ఇదే టీడీపీ వాళ్ళు మళ్ళీ పొత్తు పెట్టుకుంటారు, మళ్ళీ ముగ్గురు.
నాయకులు పైన ఉన్నటువంటి నాయకులు ఏమో సపోర్ట్ చేయరు, కింద ఉన్నటువంటి మెజారిటీ కార్యకర్తలు సోషల్ మీడియా వాళ్ళు మొత్తము వీళ్ళని వాళ్ళు తిడతారు, వాళ్ళని వీళ్ళు తిడతారు. అంటే ఏంది, ఎంతసేపు ఉన్నా టీడీపీ అధికంగా సీట్లు గెలవాలి, టీడీపీ అది కావాలి. సేమ్ పిఠాపురంలో కూడా గదే, Pawan కళ్యాణ్ని ఓడగొట్టడం కోసం అక్కడ ఉన్నటువంటి టీడీపీ తీవ్రంగా ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే ఆయన గెలిస్తే నాకు ప్రాబ్లం కదా Chandrababu కి. సో కాబట్టి ఓడగొట్టాలి Pawan కళ్యాణ్ని, ఓడగొడితే ఈయన ఇది చేయొచ్చు. కాబట్టి ఎట్లా గెలిచేది లేదు, పీకేది లేదు, కానీ ఇందులో కూడా మళ్ళా ఈ పేలలు ఎదుర్కొన్నటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఇది జరుగుతున్నటువంటి వ్యవహారం. <laughs> కామెడీ అనిపిస్తూ ఉంది వాళ్ళని చూస్తూ ఉంటే.